పెట్టుబడుల దిశను మార్చే చారిత్రాత్మక వేదికగా విశాఖ CII సమ్మిట్ ఒకటి నిదర్శనమైంది. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల హబ్గా మార్చేందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి కృషి ఎలా ఫలించిందో మనం నవంబర్ ఫోర్టీన్త్ అండ్ ఫిఫ్టీన్త్ చూడటం జరిగింది. ఇది ఒక పెట్టుబడి యుగానికి నాందే కాకుండా మరి గ్లోబల్ దృష్టిని ఆంధ్రప్రదేశ్కి మీద కేంద్రీకరించే విధంగా కృషి జరిగింది. అది చారిత్రాత్మకంగా నిరూపించబడింది. ఈరోజు మీరు గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆంధ్రప్రదేశ్ని ఒక పెట్టుబడుల హబ్గా ఏ విధంగా చేశారో మీరు అసెంబ్లీలో దివంగత నేత గౌతమ్ రెడ్డి గారు మాట్లాడటం మీరు గమనించాలి. ఎందుకంటే ఐదు లక్షల కోట్ల పెట్టుబడి తీసుకురావటం, అందులో ఐదు లక్షల ఉద్యోగాలు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినని స్వయాన వైసీపీ నాయకులు చెప్పడం జరిగింది. ఈరోజు మీరు గమనిస్తే ఇక్కడ నవ నవ్యాంధ్రకి నవశకం, సిఐతో శ్రీకారం, పెట్టుబడుల పండగ, ఉద్యోగాల వెల్లువ, ఇదంతా కూడా చూస్తుంటే మనందరికీ ఏ విధంగా అనిపిస్తుందంటే మనం అనుకున్నది తొమ్మిదిన్నర లక్షల కోట్లు, దానికి కాను నాలుగు వందల పది ఎంఓయులు, మరి ఏడున్నర లక్షల కోట్ల మరి పెట్టుబడులు అయితే ఏడు లక్షల పైన మనకి జాబ్స్ వస్తాయని మనం ఎక్స్పెక్ట్ చేసాం. కానీ దానికి భిన్నంగా పారిశ్రామికవేత్తలందరూ కూడా క్యూ కట్టి మరి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడం అనేది మనం గమనించాం. వాళ్ళందరూ డే జీరో నుంచే ఏడున్నర లక్షల కోట్లు పెట్టడం, డే వన్ నుంచి మరి ఎనిమిదిన్నర లక్షల కోట్లు వెరసి పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు మనకి పెట్టుబడులు రావటం, దానికాను ఆరు వందల పది ఎంఓయులు, పదహారు లక్షల ఉద్యోగాలు మనకి రావటం గమనించాలి. ఈ విధంగా చూస్తుంటే మరి చంద్రబాబు నాయుడు గారి కృషి, లోకేష్ గారి ఆలోచన, సంకల్పం మరి సక్సెస్ అయిందని మనం గమనించాలి. ఇందులో మీరు గమనిస్తే ఆల్మోస్ట్ మనకి ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో పదహారు లక్షలు పైగా రావటమే కాకుండా మనము ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పకుండానే మరి ఈరోజు అంతకంటే ఎక్కువగా భిన్నంగా మరి ఇరవై లక్షల కోట్ల పెట్టుబడి మనకు రావటం అనేది గమనించాలి. తద్వారా ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు మనకు వస్తున్నాయి. ఇందులో మనకి ఆల్మోస్ట్ ఆరు వందల పది ఇంటర్నేషనల్ అండ్ నేషనల్ డెలిగేట్స్ ఒక వెయ్యి మూడు వందల పది మంది, స్టూడెంట్స్ ఐదు వందల మంది. స్టూడెంట్స్ని ఎందుకు ఈ యొక్క సదస్సులో ఇన్వాల్వ్ చేశారంటే వాళ్ళని ఈ సదస్సులో ఉండటం వల్ల వాళ్ళకి సృజనాత్మకత అంటే ఇంటర్వెన్షనల్గా వాళ్ళకి అండ్ ఇన్నోవేటివ్ థాట్స్ వచ్చి later on they can become entrepreneurs. ఇందులో ఆల్మోస్ట్ చాలామంది బయలేటరల్ మీటింగ్స్ అంటే ఆ సదస్సు జరుగుతుండగానే పక్కన చంద్రబాబు నాయుడు గారు ఆల్మోస్ట్ ఆ బయలేటరల్ మీటింగ్స్ అనేవి ఇరవై నాలుగు అటెండ్ చేయటం, బిజినెస్ మీటింగ్స్ పదహారు, తర్వాత నేషనల్ డెలిగేట్స్ ఎనిమిది మీటింగ్స్ అటెండ్ చేశారు. ఇందులో Mexico, Italy, Japan, Taiwan, New Zealand, Europe పలు రాష్ట్రాలు ఇందులో పాల్గొన్నాయి. అయితే వాళ్ళు ఎందుకు ఈ విధంగా పెట్టుబడులు పెట్టడానికి ఇక్కడికి వచ్చారు అంటే, మనం ముందుగా చెప్పాల్సిందంటే ఈజీ ఆఫ్ డూయింగ్ వర్క్. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ఒక వర్క్ చేయాలంటే కా చాలా కష్టపడతాం, కానీ ఈజీ ఆఫ్ డూయింగ్ గేర్ మార్చి ఈరోజు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అవటం వల్ల ఈరోజు పెట్టుబడులు పెట్టడానికి ఇంతమంది వచ్చారు. అయితే ఈరోజు జరుగుతున్న ఈ యొక్క అంశాలు మీరు వన్ బై వన్ చూస్తుంటే మనకి ఈ యొక్క బిజినెస్ పరంగా అండ్ పవర్లో ఎక్కువ పెట్టుబడులు వచ్చినాయి. ఈ పవర్లో ఏంటంటే ఆల్మోస్ట్ ఐదు లక్షల ముప్పై మూడు వేల కోట్లు రావటం, ఎనర్జీలో అంటే సిక్స్టీ త్రీ కంపెనీస్ పార్టిసిపేట్ చేసినాయి. ఇండస్ట్రీ పరంగా వన్ నైంటీ త్రీ కంపెనీస్, దానికాను రెండు లక్షల ఎనభై వేల కోట్లు రావటం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముప్పై ఎనిమిది కంపెనీస్, దానివల్ల రెండు లక్షల కోట్లు, అండ్ IT companies వల్ల ఒక లక్ష అరవై వేల కోట్లు, ఏపీసీఆర్డీకి ఆల్మోస్ట్ పద్నాలుగు కంపెనీస్ వస్తే దానికి నలభై ఎనిమిది పైన వేల పైన మనకి సిఆర్ మనకి రావటం, టూరిజంకి వన్ ట్వంటీ టూ కంపెనీస్ రావటం, దానికి ఇరవై ఒక్క వేల కోట్లు, తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్కి ముప్పై ఎనిమిది కంపెనీస్, దానికి పదమూడు వేల కోట్లు, అండ్ టెక్స్టైల్స్కి ఏడు, దానికి కాను నాలుగు లక్షల పైన కోట్లు రావటం, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఏదైనా కానీ లక్షలు మించి ఉన్నది పెట్టుబడి. అంటే ఈ విధంగా చూస్తుంటే ఎప్పుడైతే ఈ Reliance, Googles and Renew, Hero Future ఈ కంపెనీస్ అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి కాలంలో పారిపోయినాయి. ఎందుకంటే వాళ్ళు చేసిందంతా విధ్వంసం. ఒకరోజు మీరు చూస్తే కనుక అమరావతిలో తిరిగిన రైతులకు తెలుసు దాని బాధలు. అమరావతి అనేది రాజధానే కాదు, Amaravati legislative capital, Vizag executive capital and Kurnool judicial capital అని చెప్తూ ఒక్క రాజధాని కూడా డెవలప్ చేయకుండా అక్కడ రాజధాని లేని రాష్ట్రాన్నే చేస్తాడు ఆంధ్రప్రదేశ్ని. ఇలాంటి వ్యక్తి పెట్టుబడుల్ని ఎలా ఆస్వాదిస్తాడు? జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన ఒక సుమ్మిట్ పెట్టాడు, ఇంటర్నేషనల్ సుమ్మిట్ అని. సో అందులో పెట్టుబడులు మాత్రం ఏమీ తీసుకురాకపోగా వాళ్ళు చేసిన కంపెనీస్ ఏంటంటే పచ్చళ్ళు, నూడిల్స్, తర్వాత కరివేపాకు పౌడర్స్, ఫిష్ మార్ట్, ఇది కదా వీళ్ళు చేసింది. మరి వీళ్ళు ఎట్లాంటి విధ్వంసం సృష్టించారంటే శతాబ్దాలుగా ఆదాయ వనరులుగా నిలిచిన అమర్రాజాన్ని పారదోలారు. కియా, జాకీ కంపెనీస్ ఏవైతే పెడదామని అనుబంధ సంస్థలు వస్తే వాటిని కూడా పెట్టకుండా బెదిరించారు.